చెప్పు వెళ్ళిపో అంటున్నాడు. ఏమనవే?
కొట్టు రెండు కొట్టు, నువ్వు కొట్టు,
కొట్టువాడిని నువ్వు ఇప్పుడు నువ్వు కొడతావా నేను ఏడవాలా?
మా మా మమ్మీ నన్ను కొట్టాలి అట్లా లేక
అది
ఏమైతే కొట్టినైతే దెబ్బ పడ్డది.
మనం మనం ఒకటి.
సరే మా డాడీ నేను ఒకటి పోండి మీరిద్దరు కలిసి.
నాన్నా నువ్వు నా ప్రాణం మనిన సరిపోదట.
రవి గారి లడ్డు వేలం పాట ఒకటోసారి లక్ష రూపాయలు,
srithana వేల పాట రెండు లక్షలు మూడోసారి,
మూడు లక్షలు మూడోసారి ముచ్చటగా రవి గారి పాట. మా అత్త కొన్నది.
అంటే పెళ్ళైన తర్వాత నాకు తను పిలుస్తావా, ముందు విలువవా?
అంటే కొంచెం నాకు అనమాట.
Welcome to my channel rowdy Ravi. చాలా
సింపుల్ గా చెప్పినావేంట్రా?
అరే మంచిగా చెప్పినా.
వీడియో చేస్తున్నాడు లేకపోతే ఎట్లా?
So hi guys, welcome to my channel rowdy Ravi.
Hey guys, welcome back to rowdy Ravi channel.
నువ్వే చెప్పుకో మొత్తానికి.
ఎట్లా చూసినావా, గొట్ల గొడవ పడతాడు, అందుకే బ్రేకప్.
బ్రేకప్ టు తర్వాత చూసుకుందాం.
అంత దూరం నుంచి వస్తే బ్రేకప్ టు అనేసిండు వీడు. వీని కోసం వచ్చి వేసి నేను చెప్పా అండి, వచ్చి వేసి నేను వాని కోసం అని.
వెళ్ళిపో వెళ్ళిపో
చెప్పు వెళ్ళిపో అంటున్నాడు. ఏమనవే?
కొట్టు రెండు కొట్టు,
కొట్టువాడిని నువ్వు ఇప్పుడు నువ్వు కొడతావా నేను ఏడవాలా?
మా మమ్మీ నన్ను కొట్టాలి అట్లా లేక
అది
కోడలు వచ్చిందని చెప్పి నన్ను పక్కన పెడుతుంది బాబు.
మస్తు సాటిస్ఫాక్షన్.
సో నా కోసం మా నాన్న సపోర్ట్ చేస్తాడు. మా మమ్మీ చేయకపోయినా సరే మా నాన్న కొట్టాడు, ఛాలెంజ్ పెట్టుకుందాం.
ఇద్దరు నాకే
మా డాడీ కొట్టాడు రా. మా డాడీ నా మా డాడీ నా వంక సపోర్ట్ చేస్తాడు.
ఏమొద్దు కొట్టు నువ్వు.
కొట్టాడు కొట్టాడు.
కొడతావా? లడ్డు పాట పెద్ద వంచన.
కొట్టాడు.
కొట్టు.
కొట్టకపోతే ఆగిపోతుంది.
అది అది
కొట్టు.
ప్రేమ ప్రేమ తిరిగొచ్చే తీయగా.
అంకుల్ సిగ్గుపడుతున్నాడు, లేకపోతే కొడతాడు.
వీడియో ఉంది కాబట్టి కొట్టడం.
బ్యాడ్ అయిపోతాం.
మా డాడీ చిన్నప్పటి నుంచి నన్ను ఒక్క దెబ్బ కూడా కొట్టాడు, ఒక చేతి కూడా మా మమ్మీ కొట్టింది చాలా సార్లు.
ఈ పొయ్యిలో కొట్టించి పోతలే.
మా డాడీ అసలు కొట్టాడు. మా అన్నని మా తమ్ముని కొట్టారు కానీ నన్ను కొట్టాడు.
చెప్తున్నావు ఎందుకు రా అమ్మ పైన?
కొట్టిందంటే ప్రేమ.
ఆహా, నిన్ను కొట్టినా నాన్న ఒక్కనాడా?
కొట్టలేవమ్మ, నిజం చెప్ప.
కొట్టినా నాన్న?
తినకపోతే కొట్టినావమ్మ ఒకసారి గుర్తుంది నాకు.
తినకపోతే తినకపోతే కొట్టినా కదా, తింటే కొట్టినా?
ఇదే ఇంట్లో పాతీలు ఉన్నప్పుడు కొట్టినావమ్మ. ఏమైతుంది, కొట్టిందా కొట్టలేదా?
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై.
కొట్టినట్టే.
అమ్మ ప్రేమ అంటే
వేస్ట్.
తినకపోతే కదా కొట్టింది మరి.
ఏమైతే కొట్టినట్టు దెబ్బ పడ్డది.
మనం మనం ఒకటి.
సరే మా డాడీ నేను ఒకటి. పోండి మీరిద్దరు కలిసి.
నాన్నా నువ్వు నా ప్రాణం మనిన సరిపోదట.
పోతాంలే,
చూసుకుందాం కానీ
అదంతా ఓరి ఇప్పుడు కానీ కంటెంట్ ఏంది ఎప్పుడు, వీడియో ఏంది ఎప్పుడు?
సో ఈ రోజు మా ఊళ్ళో ఏంటంటే ఫిఫ్టీన్ డేస్లో వినాయకుని వేస్తున్నాం. ఈరోజు లడ్డు ఎంత అయినా సరే కొందామని ప్లాన్ చేసుకున్నా. ఏమంటారు నామా?
అంటే మ్యాక్సిమం ఎంత పోతారు?
లాస్ట్ టైం ఒక టెన్ పోయింది అంతే. మ్యాక్స్ చూద్దాం ఈసారి. నా కోసం నా కోసము ఇంకా
ఇప్పుడు ఎంతైనా పోదాం
పొట్టి
పెంచుకుందామని చూస్తారు.
నా పాట నా పాట
పొట్టి లక్ష చేయాలి.
అరే ఏ లక్ష అయితే పొట్టిదే కట్టుకుంటా.
ఎస్ ఎస్
ఎంతనా?
ఏం ఏం పాడుతుందిరా? ఏమంటారు?
అంకుల్ మేము చేస్తాం చేయాలనుకుంటే
కాదు ఏమంటారు? రవి గారి లడ్డు వేలం పాట ఒకటోసారి లక్ష రూపాయలు,
అంతే.
శ్రీతాన వేల పాట రెండు లక్షలు మూడోసారి
మూడు లక్షలు మూడోసారి ముచ్చటగా రవి గారి పాట
ఇప్పుడు కాదు పొట్టి పొట్టిది ఇప్పుడు త్రీ లాక్స్ అన్నా ఎవరన్నా పొట్టిది నేనైతే వేరు వేరు కాదు కదా, ఇద్దరు చేయాలి, ఇద్దరు ఒకటే కట్టాలి.
అయిపోయా. ఖేల్ ఖతం దుకాన్ బంద్. ఏం లేదు, నేను పొద్దునకి ఇంటికి పోతా,
నేను నా మాట
ఏంది ఇప్పుడు అగ్రిమెంట్ రాపించుకొని తోలిస్తాను నువ్వు తీసుకుంటా అంటే.
ఇంటికి వెళ్ళిపోతా పొద్దునకి. అరే ఎవరు నువ్వు, ఎవరు నువ్వు?
లడ్డు కోసం మేము విడిపోతున్నారే
అట్లే ఉంది లడ్డు కోసం విడిపోవడం అన్నట్లు.
అవన్నీ వద్దు, దా పోదాం.
సరే అక్కడికి వెళ్ళి
అక్కడికి వెళ్ళి చూసినా ఎట్లా రంగులు రంగులు పూసుకొని ఎట్లా అయిందో గలీజ్గా.
అరే అక్కడికి వెళ్తే రంగులు వస్తున్నారు. ఇప్పుడు కిరణ్ గానికి ముద్ద మునుపుతా ముందే
చీ
లేదు రా
నా తెలియదు, కిరణ్ గారి టార్గెట్.
ఇట్లా
మనోడు
నువ్వేం చేసుకుంటా శ్రీతు నీ ఇష్టం మీద, శ్రీతు పైన వృత్తి అంటే నీ ఇష్టం.
చేయొద్దు గలీజ్ ఫెలో.
నేను ముందే చెప్తాను.
మనోడు ఏంటంటే ఈసారి లడ్డు ఎంతైనా సరే పట్టుబట్టి ఈసారి కొనాలైతే అని అయితే ఉన్నాడు. లక్ష కాదు, రెండు లక్షలు కాదు, మూడు లక్షలైనా కొనాలన్నాడు.
మా అన్నకి కొంచెం హెల్త్ బాగాలేదు, అంటే కుష్టి రోగం వచ్చి కుష్టి రోగం వచ్చింది అడిగి బాధపడకలేపా.
వాయిస్ కొంచెం బో అని మాట్లాడుతున్నాడు. రా
అని పిల్ల రాలేదని బాధపడుతున్నాడు అంతే. దాంటి దానికి పోదాం.
పద్దెనిమిది వేల ఐదు వందలు బచ్చిగారి శివకుమార్. లడ్డు లడ్డు
వేలంపాట ఒక రేంజ్ అవుతుంది. పద్దెనిమిది వేల ఐదు వందలు.
srithana ఇరవై వేలు.
శివన్ గారి సీతన ఇరవై వేలు లడ్డు వేలం పాటి.
ఇరవై ఒక్క వేలు శివనగారి రవికుమార్.
శివన్ గారి రవికుమార్ ఇరవై ఒక్క వేలు. శివన్ గారి లడ్డు శివన్ గారి రవికుమార్ ఇరవై ఒక్క వేలు ఒకటోసారి.
శివనగారి రవికుమార్ ఇరవై ఒక్క వెయ్యి మూడోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి.
పదివేలు శివనగారి వినాంశిక.
చలో గాయస్, ఇప్పుడు ఏంటంటే srithana లడ్డు కొన్నది ఈరోజు.
మా కిరణ్ గారు మోడల్ అయిపోతాడు అనమాట. ఇట్లా అంటాడు, సో గాయస్ అంటాడు, చలో గాయస్ అంటాడు.
పోనీ అదంతా పోనీ అని srithana అయితే లడ్డు కొన్నది ఈరోజు.
srithana కాదు, మా ఆంటీ కొన్నది.
ఆంటీ అత్త, అంటే పెళ్ళైన తర్వాత నాకు తను పిలుస్తావా, ముందు విలువవా?
మా అత్త కొన్నది. అంటే కొంచెం నాకు సై అనమాట.
అయితే ఏం తక్కువ లేదు ఈమెకి.
ఆంటీ
అత్త పేరు ఏం పేరంట?
తెలియదు.
ఇది ఇది చెప్పు
ఇది
చెప్పురా చెప్పురా.
నేను చెప్తా జయమ్మ.
ఆ జయమ్మ
అది తెలుసుకొని కావాల్సిన యాక్ట్
కాదు, అమ్మ మనకి వీడియోలో
దీనికి అన్న ఒకటి సపోర్ట్ మళ్ళీ.
కాదు కాదు, అమ్మ మనకైతే వీడియోలకు మస్తు పనికొస్తుంది.
నీకు జయ్యరా వీళ్ళందరూ?
నేనేమో మాట్లాడదు చేయదు అని అనుకున్నాను, మస్తు మాట్లాడుతుంది.
మీకు నెక్స్ట్ వీడియోస్ కొన్ని మా అత్తతోనే వస్తాయి, చూడండి.
చలో ఇప్పుడు ఏంటంటే srithana అయితే లడ్డు కొన్నది. కాకపోతే ఏంటంటే ఆమె కూడా ఇంట్లో మనిషి కాబట్టి అత్తమ్మకి ఎత్తిచ్చేసింది అనమాట.
ఎంత కొనేది చెప్పు?
ఎంత కొన్నా?
ఇరవై
ఇరవై ఒకటి ఇరవై
ఒకటా
ఒక్క వెయ్యి
రెండు
ఇరవై ఒకటి
ఇరవై ఒకటి ఇరవై రెండు వేలు.
ఇరవై ఒక్క దాకా పోయింది. రవి గారు పాడుతున్నాడని తెలిసి అంతవరకు వచ్చింది వేలం పాట కాక అని, లేకపోతే అంతవరకు రాకపోవు.
నేనేం చేసినా వీళ్ళిద్దరికే పోటీ పెట్టేసి వీనికే కొనిపించేసిన.
మనోడు
నా పేరు చెప్పేసిండు వీడు పోయి పుసుక్కున. నేను వాళ్ళు మూడోసారి రెండోసారి అంటే నేను ఏం చేయాలి అప్పుడు?
ఎందుకు కడతా వీడు లేడా కడతాడు అమ్మా. వీడు లడ్డు కొంటాడు అని తెలుసా అమ్మా మీకు?
తెలియచిన
ఇది ఒక హఠాత్ పరిణామం, ఇలాంటివి చేస్తా ఉంటాడు.
అందరికి సర్ప్రైజ్ ఇచ్చిన ఇది మాత్రం.
వద్దని చెప్పి నన్ను అప్పటికి వినలేడు.
యాక్చువల్గా చెప్పాలంటే మనోడు గొంతులోనే పోటీ మీద పోటీ వచ్చారు అందరూ.
ఆ rowdy ravi rowdy ravi అని తగిలిండు. ఈడ ఒక రౌడీ, మళ్ళీ దానికి ఒక పేరు.
సరే కొన్నారు కదా, మీ ఇష్టంతో కొన్నారు, మీరు లైఫ్లో పైకి రావాలి అంతే.
thanks thanks అత్తమ్మ.
మీ దీవెనలు ఉంటే ఎప్పుడు పైకే వస్తాం మేము.
మా దీవెనలు ఉంటాయి, మీరు కొన్నారు మీ ఇష్టంతో లైఫ్లో పైకి రావాలి.
కానీ లడ్డు అయితే మా ఇంటికే మరి.
మీదికే.
సో గైస్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
సరే కామెంట్ చేయండి.
ఇప్పుడు మాటలో కూడా నువ్వు అయినావు ఇట్లా
ఇలాంటి
నేను చూపిస్తా నీ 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 ఈయన యాక్షన్ చూపిస్తున్నా ఇట్లా.
ఇట్లా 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 కవరింగ్ నైస్ కవరింగ్.
చలో గాయ్స్ అంటాడు. సో ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. అండ్ ఇంకా వీడియోస్ మా అత్తమ్మతో వస్తాయి అండ్ మా రవితో కూడా వస్తాయి, మా బావతో కూడా వస్తాయి. మా ఫ్యామిలీతో ఇక్కడనే ఒక టూ త్రీ డేస్ స్పెండ్ చేయాలనుకుంటున్నాను. మీకు నచ్చితే వీడియోస్ కింద కామెంట్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ చాలా చేసి పెడతాము. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much ఈ వీడియో ఇంతవరకు చూసి మమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చినందుకు.
ఇట్లు మీ నాగార్జున.